విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గంలో మల్కాపురం మరిడిమాంబ కళ్యాణ మండపంలో జాబ్ మేళాను ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గణబాబు ప్రారంభించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి జాబ్ మేళాని ప్రారంభించారు. AndhraPradesh సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు SkillDevelopment కార్పొరేషన్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి నియోజకవర్గంలో 3 నెలలకు ఒకసారి SkillDevelopment కార్పొరేషన్ జాబ్ మేళాను ఏర్పాటు చేస్తామని, ఈ రోజు నిర్వహించిన జాబ్ మేళాలో 25 కంపెనీలు పాల్గొన్నాయని అన్నారు. నిరుద్యోగులనైన యువత యువకులకు SkillDevelopment కార్పొరేషన్ ద్వారా ఉపాధి అవకాశాలు వస్తాయని అన్నారు.
మన పారిశ్రామిక ప్రాంతంలో ఈ JobMela నిర్వహించడం ప్రతి 3 నెలలకోసారి ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ మేళాస్ కండక్ట్ చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వారి ఆదేశాల మేరకు అటు ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్సు, ఒకవైపు SkillDevelopment కార్పొరేషన్ సంయుక్తంగా మన ప్రాంతంలో ఉండేటువంటి పరిశ్రమలు కావచ్చు, ఇతరత్ర వ్యాపార సంస్థలు కావచ్చు, వారందరినీ ఒక చోటకు చేరిస్తే యువతకి ఒక మంచి వేదిక ఏర్పడుతుంది. ఆ వేదిక ద్వారా వారు వారి వారి హోదాలకు తగ్గట్టుగా, వారి ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా వాళ్ళకొక ప్లాట్ఫామ్ కనుక క్రియేట్ చేయగలిగితే వాళ్ళందరికీ కూడా ఉపాధి అవకాశాలు కలుగుతాయి. అలాంటి వేదికలు ఏర్పాటు చేయాల్సింది అని కోరితే మనం మన నియోజకవర్గంలో ఇప్పటికే 2 మేళాస్ కండక్ట్ చేయడం జరిగింది. గోపాలపట్నం, అదేవిధంగా ఐటీఐ జంక్షన్లో.